ఏంటండి, నెగిటివ్ ఆలోచనలు మిమ్మల్ని చుట్టుముట్టి ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయా? మీరు ఎప్పుడైనా గమనించారా మీ ఆలోచనలే మీ జీవితాన్ని మలుస్తాయని? మన జీవితాన్ని నియంత్రించేది ఎవరు? బయటి ప్రపంచమా లేక ఇంకేదైనా ఉందా? నిజం చెప్పాలంటే మన జీవిత గమనాన్ని నిర్ణయించేది మన లోపల ఉన్న ఒక అదృశ్య శక్తి, అదే మన ఆలోచన. మనం నేను చేయగలను అని బలంగా నమ్మినప్పుడు మనలో శక్తి పుట్టలేదా? మరి మన వల్ల కాదు అనుకున్నప్పుడు కాళ్ళు వెనక్కి లాగినట్లు అనిపించలేదా? మరి కృష్ణుడు ఏం చెప్పాడు? Uddharedatmanatmanam నాత్మానమవసాదయేత్ ఆత్మైవ హ్యాత్మనో బంధురాత్మైవ రిపురాత్మనః. మనలోని శక్తిని మేల్కొలిపి మనల్ని ఉన్నత శిఖరాలకు చేర్చేది మన ఆలోచనలే. మనల్ని నిరుత్సాహపరిచి వెనక్కి లాగేది కూడా మన ప్రతికూల ఆలోచనలే. మనం ఏమని ఆలోచిస్తే అదే మనం అవుతాం. నెగిటివ్ ఆలోచనలు నిరుత్సాహపరుస్తాయి, తద్వారా అడ్డంకులను సృష్టిస్తాయి. పాజిటివ్ ఆలోచనలు ధైర్యాన్నిస్తూ మార్గాన్ని చూపిస్తాయి. మరి నెగిటివ్ ఆలోచనలు చుట్టుముట్టినప్పుడు ఏం చేయాలి? ప్రతికూలంగా ఆలోచిస్తున్నామని గుర్తించిన వెంటనే దృష్టిని వేరొక మంచి పని వైపు లేదా లక్ష్యం వైపు మళ్లించడం, పుస్తకం చదవడం, సంగీతం వినడం లేదా సొంత లక్ష్యం గురించి ఆలోచించడం వంటివి చేయడం ద్వారా నెగిటివ్ ఆలోచనల నుంచి బయటపడవచ్చు. ఈ వీడియో మీకు నచ్చింది కదూ? వెంటనే నెగిటివ్ ఆలోచనలతో సతమతమయ్యే మీ వారందరికీ ఈ వీడియో షేర్ చేయండి, కామెంట్ చేయండి పవర్ ఆఫ్ థాట్ అని. అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. గీతా చైతన్యం. శ్రీకృష్ణ అర్పణమస్తు.